కర్నూలులోని శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కుర్ని కులస్తుల ఆధ్వర్యంలో మహిళలు కలశాలతో శోభయాత్ర నిర్వహించారు. పందిపాడు గ్రామంలోని సీతారామాలయం నుంచి కల్లూరులోని నీలకంఠేశ్వర స్వామి దేవాలయం వరకు ఈ శోభయాత్ర నిర్వహించారు. గత 8 సంవత్సరాల నుంచి కుర్ని కులస్తుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కుర్ని కుల సంఘం జిల్లా అధ్యక్షుడు వాసుదేవయ్య తెలిపారు.
మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ముజఫర్ నగర్ నుండి కల్లూరులోని శ్రీ శ్రీ నీలకంఠ స్వామి దేవాలయానికి మహిళలందరూ కూడా కలశాలతో నీళ్లు తీసుకుపోయి అక్కడ శివునికి జలాభిషేకం చేయడం అనే ఆనవాయితీ. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఇది 9వ సంవత్సరము. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి ఆ దేవునికి విజ్ఞప్తి చేసేదేమంటే ప్రతి ఒక్కరిని ఆ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ.
శివరాత్రి దిన సందర్భంగా ఈరోజు మహాశివుని జాగరణ జరుగుతుంది. ఈరోజు 26/2/2025 తారీఖున సాయంత్రము 4 గంటల నుంచి సుమారుగా వందలాది మహిళలతో కలశయాత్ర, శోభా కలశయాత్ర మరియు దీపోత్సవ కార్యక్రమాలు చేపట్టడమైనది. ఇందులో సుమారుగా 100 మంది కలశాలను మహిళలు తీసుకువచ్చేసి వాళ్ళ యొక్క భక్తిని శివుని మీద చూపించారు. మరియు సుమారుగా 40 మంది దీపోత్సవాలను బాలబాలికలు తమ యొక్క చేతుల్లో పెట్టేసుకొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ర్యాలీగా శ్రీ సీతారాముల దేవాలయం నుంచి పందిపాడు నుంచి మరి ఇప్పుడు కల్లూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం వరకు వెళుతుంది. వెళ్ళి అక్కడ వాళ్ళ కలశాల్లో ఉన్న నీటితో, పవిత్రమైన నీటితో మరి అక్కడ లింగానికి మరి అభిషేకం చేస్తారు మహిళలు. ఈ కార్యక్రమము ఎంతో పవిత్రమైనదిగా భావిస్తూ ఈ వందలాది మహిళలు మరి బాలురు, బాలికలు, మరి యువకులు, పెద్దలు అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీన్ని జయప్రదమైనందుకు మేము చాలా సంతోషపడుతున్నాము.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.